హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్స్కి, ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా జీతాల విషయానికి వచ్చేటప్పటికి ఉద్యోగులకు సంబంధించిన నవంబర్ నెల జీతాలు కూడా ఇంకా చాలా మందికి అయితే పెండింగ్ ఉండడం జరిగింది. నవంబర్ నెల జీతాలు చాలా మందికి రాలేదు. సో దీనిపై యూటీఎఫ్ కమిటీ అయితే ఫైనాన్స్ అధికారులను కలిశారు. నవంబర్ నెల జీతాలు ఇస్తారా ఇవ్వరా అనే దానిపై ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులు, పెన్షన్ల జీతాలకు సంబంధించిన ఇప్పుడే వచ్చిన గుడ్ న్యూస్ని తెలుసుకుందాం. మిత్రులారా, జీతాల సమస్యపై ఫైనాన్స్ అధికారులను ఈ రోజు సచివాలయంలో పీడీఎఫ్ ఎమ్మెల్సీ వి బాలసుబ్రహ్మణ్యం, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కలిశాము. నవంబర్ నెల జీతాలు ఈ రోజుకి లేదా రేపు మార్నింగ్కి మొత్తంగా క్లియర్ చేస్తామని ఫైనాన్స్ అధికారులు స్పష్టం చేశారు. యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ. సో ఉద్యోగులకు సంబంధించిన జీతాల సమస్య ఎవరెవరికి ఉందో వారందరికీ సంబంధించి నవంబర్ నెల జీతాలు, పెండింగ్ బకాయిలు అన్నీ ఈ రోజు లేదా రేపు మార్నింగ్ కల్లా క్లియర్ చేస్తామని ఫైనాన్స్ అధికారులు అయితే స్పష్టం చేశారు. సో ఇది ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇది కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.